Hi guys, subscribe DV, شنو?
Bhudevi Kuwait vlogs.
YouTube channel Bhudevi Kuwait Vlogs.
Kuwait vlogs.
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 Bhudevi Kuwait Vlogs.
Kuwait.
Vlogs, vlogs.
Support.
Please subscribe YouTube channel.
Please subscribe, please support, please like.
Support.
قولي support, like.
Subscribe, subscribe. Okay, bye. مع السلامة. Happy Eid Mubarak. Bye. ما في صوت؟
అంతే. صوت في واجد. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. నేనైతే మా ఫ్రెండ్ పిలిపిన ఆవిడ ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నాను. ఆవిడ ఎన్ని రోజుల నుంచి కువైట్లో పనిచేసింది, ఇంకా బయట కంట్రీలో ఏమైనా పనిచేసిందా ఏమి అనేది, ఈ ఇల్లు ఎలా ఉంది అనేది కూడా ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నాను. మీరు కూడా తెలుసుకుంటారు కదా కువైట్కి వచ్చేవాళ్ళు ఎలా ఉంటుంది కువైట్ ఇల్లు అనేసి. మీకోసం ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. అలీషా, أنتي name كله كلمة، الحين كلام.
Hi, Assalamualaikum. I'm Alicia Lerasan Tiga. I'm here in Kuwait 10 years. Okay, I want continue my message. <laughs> Okay guys, I want continue my message. Me, I'm three girls in Philippines, have husband. I'm here in Kuwait 10 years. My salary is 150 dinar. Convert to Philippines is 27,000. Convert to Philippines. Okay, I want interview Devi. How about you, Devi?
أنا ثلاثة baby. నా
Three baby.
أنا three baby India, أنا India three baby, أنا family كله زين. بعدين أنا مني 20 years Kuwait. నేను వచ్చి నన్ను అడుగుతున్న ఫ్రెండ్స్, నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నావని. నేను వచ్చి కువైట్లో 20 సంవత్సరాలుగా ఉన్నాను. తర్వాత నా జీతం వచ్చి 180 దినార్లు శాలరీ. తర్వాత ఈమెకి వచ్చి ఇండియా ఫిలిప్పీన్లో ముగ్గురు పిల్లలంట. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగుందంట. కువైట్లో ఈ ఇంట్లోనే ఫస్ట్. أنتي كم سنة هذا بيت؟
10 years.
ఈ ఇంట్లో 10 ఏళ్ళుగా చేస్తుందంట. ఇల్లు బాగుందంట. శాలరీ ఆమెది వచ్చి 150 దినార్లు అంట salary.
No, same, same.
أنتي كم مرة يجي India, Philippine?
Four.
10 ఏళ్ళకి నాలుగు సార్లు వెళ్ళేసి వచ్చిందంట. ఇల్లు బాగుందనేసి చేసుకుంటుంది ఫ్రెండ్స్. శాలరీ కూడా పెంచారు, 150 దినార్లు అంట ఆవిడకి శాలరీ. ఇల్లు కూడా బాగానే ఉంటుంది. వర్క్ నువ్వు أنتي شنو يشتغل مني?
Cooking.
ఆదా వంట చేస్తుందంట, కుకింగ్, ఈ ఇంట్లో వంట చేస్తుంది. ఇంకొక ఆవిడ క్లీనింగ్ అనేది ఉందన్నమాట. ఈవిడ ఇప్పుడు బాగానే ఉందంట ఇల్లు అయితే కనుక. మీ ఇంకా أنتي ثاني مكان ما يروح
No, no, no. I don't like. I don't like go to The other house, I don't like.
ఇప్పుడు ఈ ఇంట్లోనే చేసుకుని వెళ్ళిపోతుందంట ఫ్రెండ్స్, ఇంకెక్కడ వెళ్దంట. ఇల్లు బాగానే ఉందనేసి అంట, నచ్చిందంట ఆవిడకి. ఇంకా చెంసోనా ఎగేదంతే మిన్ని?
10 years.
ఇంకా అలీన్ చెంచనా ఎగేది?
Ah, Alhin.
Alhin.
I'm came 3 years.
ఇంకా 3 ఏళ్ళు చేసుకుని వెళ్ళిపోతుందంట ఫ్రెండ్స్, రాదంట. పిల్లలందరూ పెద్దోళ్ళు అయిపోయినారు. ఇప్పుడు 10 ఏళ్ళు అయితే చేసింది. ఇంకా 3 ఏళ్ళు చేసుకుని ఇంటికి వెళ్ళిపోతుందంట. ఇప్పుడు వచ్చి 3 నెలలు ఏమో అవుతుంది అంతే ఇప్పుడు ఆమె వచ్చి. అంత ఈజీ చెంస తర్వాత సార్ సార్?
Not finished 2 months.
2 నెలలు అయిందంట ఫ్రెండ్స్ వచ్చి. ఇప్పుడు ఆమె వచ్చి 2 నెలలు అయింది ఇంటికి వెళ్ళి. ఇంటికి వెళ్ళి 5 నెలలు ఉండేసి వచ్చిందనమాట. ఇప్పుడు 2 నెలలు అయింది, రంజాన్కి వచ్చింది. ఇంకా 3 సంవత్సరాలు చేసుకుని వెళ్తుందంట. ఇల్లు బాగుంటే అలా ఎన్నేళ్ళైనా చేసుకుంటారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా తెలిసిందే కదా. ఇల్లు బాగాలేకపోతేనే ఇబ్బందులు పడతారు. కువైట్లో కొన్ని ఇండ్లు బాగుంటాయి ఫ్రెండ్స్, కొన్ని ఇండ్లు అయితే బాగోవు. బాగలేని వాళ్ళకి చాలా బాధాకరమైన విషయమే. ఒక్కొక్క ఇంట్లో ఫుడ్ ఉంటుంది, ఒక్కొక్క ఇంట్లో ఫుడ్ కూడా ఉండదు. తర్వాత కష్టాలు కూడా పెడతారు, జీతాలు కూడా టయానికి అనేది ఇవ్వరనమాట. ఇప్పుడు ఈ ఇంట్లో ఈమెకి నీకు శాలరీ గుడ్ శాలరీ అలతూల తీసా. ఈమెకి జీతం కూడా కరెక్ట్గా టయానికి ఇచ్చేస్తున్నారు. డబ్బులు కూడా ఆమెకి ఇంటికి కట్టేస్తాడు, ఇంట్లో డ్రైవర్ ఉన్నాడనమాట. అంత leave P leave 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 holiday leave P?
Not have leave.
Tell me leave మా.
Me, I'm not go to outside. I'm Madam I give not give holiday.
ఆమెకి లీవ్ ఇవ్వమని చెప్పారు. మా ఫ్యామిలీలో ఎవరికి హాలిడేస్ లేవు ఫ్రెండ్స్, లీవ్ లేవు. ఆమె కూడా 10 ఏళ్ళ నుంచి చేస్తుంది, ఆమెకు కూడా లీవ్ లేదు.
Have relax.
ఇంట్లోనే ఉంటుంది, బయట పోయేది ఏం లేదు. డబ్బులు కట్టాలంటే డ్రైవర్ కట్టొస్తాడు. మాకు కూడా అంతే, నేను కూడా 20 సంవత్సరాలుగా ఉన్నాను. నాకు కూడా అయితే లీవ్ అయితే లేదు. మా ఇంట్లో డబ్బులు కూడా మా బాబా కడతాడు. నాకైతే కనుక ఏమైనా కావాలంటే మా మేడంకి చెప్తే తీసుకొచ్చిస్తుంది అంతే. ఇంట్లోంచి బయట పోయే పని ఏం లేదు. సెలవు అయితే నాకు కూడా లేదు, వాళ్ళకు కూడా లేదు. కాకపోతే వీళ్ళ ఇంట్లో ఇద్దరు పని మనుషులు ఉన్నారు కాబట్టి ఒకరు క్లీనింగ్, ఒకరు వంటకి. సాయంత్రము ఒక 2 గంటల సేపు రెస్ట్ అయితే ఉంటుంది వీళ్ళకి. ఒకరైతే 4ంటికి వెళ్ళి 6ంటికి వస్తుంది ఈవిడి. ఇంకొక ఆవిడ ఇప్పుడు వెళ్ళింది, 6ంటికి వెళ్ళి 9ంటికో 8ంటికో వస్తుంది. 2 గంటల రిలాక్స్ ఉంటుంది అనమాట. వీళ్ళ ఇంట్లో ఇలా ఉంటుంది పని. ఇద్దరున్నారు కాబట్టి, చిన్న ఇల్లు కాబట్టి పని తక్కువ. ఇల్లు కరెక్ట్గా శాలరీ అయితే అన్నీ కరెక్ట్గా ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ వస్తుంది అనమాట. ఇలాగే అందరికీ ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా కొత్త కొత్తగా కువైట్లో ఎలా ఉన్నాయో ప్రాబ్లమ్స్. ఇంట్లో జీతాలు ఇవ్వలేదనేసి, తర్వాత ఫుడ్ పెట్టలేదనేసి, తర్వాత సతాయించటము, చాలా వరకు అంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. అందుకని మన వీడియో కూడా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని నేను ఆవిడని అయితే ఇంటర్వ్యూ చేశాను, ఎలా ఉంది ఏమని. మా ఫ్యామిలీలో ఇండ్లందరూ బాగానే ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా ఇంతవరకు అయితే నేను తెలుసుకునేది మీకు కూడా తెలియచెప్పాలని ఈ వీడియో అయితే చేశాను. నాకెళ్ళి అలీ శాంతి.
Me.
Tell.
Okay. Okay, my work is cooking.
Cleaning. This is a kitchen, and then wash. I forgot, glass. شنو هذا صحن؟ شنو هذا plate, glass, plate, all around this kitchen.
కిచెన్లో అన్ని పనులు అన్ని పనులు అన్నీ పిలిపిన ఆవిడే కాబట్టి అన్నీ చేసుకుంటుంది.
Chai, coffee. I forgot English.
ఇంకొక ఆవిడైతే నేపాల్ ఆవిడ ఉంది, మాయా అని. ఆవిడైతే క్లీనింగ్ చేస్తుంది. ఈమె వంట వరకు అన్ని రకాల వంటలు చేసుకుంటుంది. ఇంకా అన్ని పనులు చేసుకుంటారు. ఇద్దరు కలిసిమెలిసి అన్నీ చేసుకుంటారు ఫ్రెండ్స్. కువైట్లో అయితే కనుక ఇలా ఉంటాయన్నమాట. ఎవరెవరి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది కదా మనకి. నేను మా ఫ్యామిలీ వాళ్ళలో ఇద్దరు ముగ్గురు దగ్గర నేను ఇలా మీకు తెలియచెప్పాలని, నేను కూడా నా తరపున తెలుసుకుంటారనేసి, కొన్నిండ్లు ఇలా ఉంటాయనేసి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడికి రాను, నాకు ఇంట్లో నాకు కూడా వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇంతకు ముందు అయితే వారం వారం వచ్చేదాన్ని. ఇప్పుడైతే నేను రంజాన్కి వచ్చాను, ఇప్పుడే వచ్చాను అనమాట. ఈరోజు బక్రీద్ కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈవిడ దగ్గర నేను నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నావు, ఎలా ఉన్నావు మాట్లాడు, మా వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను రిక్వెస్ట్ చేసి వీడియో అయితే తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్.
Devi, شنو name in the YouTube?
అనే YouTube Bhudevi kuwait vlogs.
Bhudevi. Okay. Hi. Hi guys. Please subscribe channel.
ಒಂತರ ಒಂತರ అది అనాద కట్స్ అవి బెదన్ అంత తెలిమి అనాత్తి ಒಂತರ
No problem. To be continue.
Okay. ఎలా అనిపించింది ఈ వీడియో అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్కి కూడా అలీషా ఇది కూడా కామెంట్ అయితే చేయండి ఎలా చెప్పింది అనేసి. ఓకేనా? Bye friends, thank you.